నేడు ఆచార్య కుండా లక్ష్మణ్ బాపూజీ స్వాతంత్ర్య సమరయోధుడు మరి తొలి దశ తెలంగాణ ఉద్యమానికి ఆద్యుడు అదేవిధంగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సహకార ఉద్యమానికి ఆద్యుడైనటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అదేవిధంగా యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది స్వాతంత్ర ఉద్యమంలో ఫిట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తితో మరి ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని కొనసాగించి అదేవిధంగా తొలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి తెలంగాణ ప్రాంతాన్ని విలీనం చేసినప్పటి నుంచి ముల్కి నిబంధనల నుంచి ఆయన తెలంగాణ ఉద్యమాన్ని మరి మద్దతుగా పోరాటాలు చేసిండు అదేవిధంగా మలిదశ ఉద్యమానికి మరి కేసీఆర్ అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో రెండు వేల సంవత్సరంలో ప్రారంభమైన మలిదశ తెలంగాణ ఉద్యమానికి హైదరాబాద్ జల దృష్టిలోని ఆయన కార్యాలయాన్ని తెలంగాణ ఉద్యమానికి కార్యకలాపాల కోసం వినియోగించాలని మరి ఆయన యొక్క దాతృత్వం వహించి ఆయన అండగా తెలంగాణ ఉద్యమానికి అండగా నిలిచిన ధీరుడు మరి ఆయన యొక్క పోరాట రోజు ఈరోజు నేటి యువతరం గాని కొత్తగా రాజకీయాలకు వచ్చే వాళ్ళందరూ ఆయన యొక్క జీవిత చరిత్ర చదువుకొని మరి ఆయన ఏ విధంగా అయితే యువకునిగా విద్యార్థి దశ నుంచి మరి ఏదో మారుమూలు మారుమూల ఆదిలాబాద్ జిల్లా వాంకిడి నుంచి వచ్చి మరి ఎమ్మెల్సీగా కానీ మంత్రిగా కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేసి ఆయన వృద్ధాప్యంలో కూడా మలిదశ ఉద్యమానికి మరి ఆయన యొక్క సేవలను మరి సలహాలు సూచనలు కానీ ఉద్యమానికి ఎంతో కీలకంగా ఉన్నాయి మరి ఆయన ఆయన అదేవిధంగా ఎన్నో సహకార సంఘాలను ఏర్పాటు కోసం చేనేత సహకార సంఘాలు కానీ మత్స్య సహకార సంఘాలు కానీ సహకార ఉద్యమానికి కూడా ఆయన యొక్క సేవలు గణనీయమని చెప్పవచ్చు మరి ఆయన యొక్క స్ఫూర్తి ఈరోజు తెలంగాణ రాజకీయ చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖించవలసి వలసిన అవసరం ఉంది కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కొనసాగిస్తూ మరి ఆయన యొక్క జయంతి సందర్భంగా మరొకసారి మా ఫోరం మిత్రులకు కానీ ప్రజా సంఘాల నాయకులకు కానీ యువజన సంఘాల నాయకులకు కానీ మరి ఆయన యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ જોહાર બાપુ જોહાર વરદિલાલુ કોન્ડ લક્ષ્મણ બાપુ જાલુ વર વરદિલાલુ કોડા લક્ષ્મણ બાપુ જાછ આલુ વર గండి ఆగండి ఈ వీడియో కొంత నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కా కామెంట్ చేయండి ఆ కామెంట్ బాక్స్ లోనే మీ ఊరి పేరు రాయండి ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ దాకపోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక